హలో అండి, నమస్తే. ఈరోజు బనానాతో మనం ఫిష్ కర్రీ చేసుకుందామండి. ఇది అచ్చంగా వెజ్ కర్రీ. దీంట్లో మనకి ఫిష్ కర్రీ టేస్ట్ ఉంటుంది, కానీ ఫిష్ ఉండదు. అదే ఐటమ్స్ మనం వేసి తయారు చేస్తాను, స్టెప్ బై స్టెప్ తయారు చేసి చూపిస్తాను చూడండి. వీడియోలోకి వెళ్ళిపోతే అరటికాయలు అదిగోండి, మనం చేప ముక్కల్లాగా అలా కట్ చేసుకోవాలి. చేప ముక్కల్లాగా కట్ చేసుకుంటే చేపల కూర మనకి అదే విధంగా అనిపిస్తుంది. అదేవిధంగా మనం కట్ చేసుకొని 2 ఉల్లిపాయలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దాంట్లోకి మసాలాలు ఒక పెద్ద చెంచాడు ధనియాలు, చిన్న కొబ్బరి ముక్క, ఎల్లుల్లిపాయలు, అల్లం ముక్క, కొంచెం జీలకర్ర అవి వేసి మిక్సీ వేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇక పొయ్యి మీద బాణీలు పెట్టుకొని కొంచెం నూనె వేసుకోవాలండి. మనము చేపల పులుసులో నూనె వేసుకుంటాం కదండి ఎక్కువగానే, అలానే చేపల పులుసులో లాగే దీంట్లో కూడా కొంచెం నూనె ఎక్కువగానే పడుతుంది. నూనె వేసిన తర్వాత మనము వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు ఒక బ్రౌనిష్ కలర్లో రంగు మారేంత వరకు మనము వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత ఒక 4 పచ్చిమిరపకాయ చీలికలు వేసుకోవాలి. అవి కూడా చక్కగా వేగాక మనము మసాలా నూరి పెట్టుకున్నాం కదండి, మసాలా నూరి పెట్టుకున్నదంతా దాంట్లో బాణెట్లో వేసేసుకోవాలి. ఆ మసాలా అంతా చక్కగా వేగాలి. నూనె అంతా చక్కగా ఈ మొత్తం ఇదైపోతుంది మనకి. ఆ మసాలా అంతా వేగుతుంది చూడండి. చక్కగా అలా వేగిన తర్వాత పసుపు చిటికెడు వేసుకోవాలి. పసుపు మనకి ఉప్పు కారాలు అనేవి మేము ఎంత కొలతగా చెప్పినా మనకి రుచికి తగ్గట్టు వేసుకోవాలండి. ఒక చెంచా ఉప్పు, 2 చెంచాల కారం వేసాను నేను. 4 మీడియం సైజు అరటికాయలు తీసుకున్నాను. 4 అరటికాయలకి ఆ విధంగా వేసుకోవాలి. కొంచెం నూనె అంతా అయిపోయినట్టు అనిపిస్తే కొంచెం నూనె వేసాను. నూనె వేసి కొంచెం అలా వేపిన తర్వాత అదిగోండి మనము చేప ముక్కలను అలా వేసుకోవాలి. అరటికాయ ముక్కలండి. అరటికాయ ముక్కలకంతా మసాలా అంతా తగిలేటట్టు మొత్తము అరటికాయలంతా చిదిగిపోకుండా చక్కగా మసాలా అంతా తగిలేటట్టు దానికి తగిలించుకోవాలి. తర్వాత చింతపండు రసం మనం పిసికి పక్కన పెట్టుకోవాలండి. చింతపండు రసం నిమ్మకాయ సైజ్ అంతా తీసుకున్నాం కదండి, అలా సైజ్ తీసుకున్న తర్వాత చింతపండు రసం పిసికేసి దాంట్లో పోసుకోవాలి. చేపల పులుసు నేను దగ్గరగా వచ్చేటట్టు చేశానండి. కావాలంటే మీరు పలచగా అయినా తయారు చేసుకోవచ్చు.
అదిగోండి, మా ఛానల్లో కుకింగ్ రెసిపీస్ పెడుతున్నానండి. పెద్ద వీడియోస్లో నేను షార్ట్స్లో దేవుడివి, నెక్స్ట్ టిక్ టాక్స్ అవన్నీ చేస్తామండి. మాకు సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. అదిగోండి, అలా ఒక 10 నిమిషాల పాటు ఉడికిపోతుంది. 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించేసుకుంటే మనకి చక్కగా ఉడికిపోతుంది. నూనె అంతా పైకి తేలేసింది కదండి, చక్కగా నూనె తేలింది. aratikaya ఉడికిందో లేదో చూసుకుంటే చక్కగా పైకి aratikaya కూడా ఉడికిపోతుంది. కరెక్ట్గా 10 నిమిషాల్లో ఉడికిపోతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇంకా పొయ్యి కట్టేసేసుకోవటమే. నచ్చిందండి? నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.